హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదనపు బకాయిల మళ్లింపుపై నిర్ణయానికి పెన్షన్దారులకు మూడు నెలల గడువు. ఉద్యోగుల పెన్షన్ పథకం పరిధిలో అదనపు నిధులు లేక బకాయిలను మళ్లించే విషయంలో తమ నిర్ణయాన్ని తెలిపేందుకు అధిక పెన్షన్ కోరుకునే వినియోగదారులకు మూడు నెలల గడువు ఉంటుందని ఈపీఎఫ్ఓ వెల్లడించింది. అధిక పెన్షన్ని ఎంపిక చేసుకునేందుకు గాను వినియోగదారులకు నాలుగు నెలల సమయం ఇవ్వాలని ప్రభుత్వానికి రెండు వేల ఇరవై రెండు నవంబర్లో సుప్రీంకోర్టు సూచించింది. ఈపీఎఫ్ఓ ఆన్లైన్ ద్వారా జాయింట్ ఆప్షన్ ఫారం వినియోగదారులకు అందుబాటులో ఉంచింది. తద్వారా అధిక పెన్షన్ కావాలంటే మే మూడవ తేదీ వరకు ఎంపిక చేసుకునే అవకాశం కల్పించింది. ఆ తర్వాత గడువు కాలాన్ని జూన్ ఇరవై ఆరు వరకు పొడిగించింది. అయితే పెన్షన్ ప్రక్రియ అమలుపై స్పష్టత లోపించింది. అధిక పెన్షన్ పథకం నుంచి ఉపసంహరించుకునే వెసులుబాటు ఉంటుందో లేదో సభ్యులకు అవగాహన లేదు. ఇటీవల కార్మిక శాఖ కూడా ఇదే విషయంపై స్పష్టత ఇచ్చింది. వేతనాల్లో బేసిక్పై ఒకటి పాయింట్ పదహారు శాతం అదనపు తోడ్పాటు యాజమాన్యాల తరపున ఈపీఎఫ్ఓ ద్వారా జరుగుతుందని వెల్లడించింది. ప్రావిడెంట్ ఫండ్కు యాజమాన్యాలు సమకూర్చే పన్నెండు శాతం నుంచి ఒకటి పాయింట్ పదహారు శాతాన్ని తీసుకోవాలని నిర్ణయించినట్లు ఒక ప్రకటనలో తెలిపింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.